సంగారెడ్డిలో బీజేపీ శ్రేణుల తిరంగ ర్యాలీ. పహల్గాంలో ఉగ్రవాదులు దాడి చేసి అమాయకుల ప్రాణాలను పొట్టనబెట్టుకున్నందుకు ప్రతీకారంగా మన దేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో సైనికులకు సంఘీభావంగా జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీ నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలో భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం నుంచి తిరంగ యాత్ర ప్రారంభమై కొత్త బస్టాండ్ ఐబీ వరకు జరిగిన ర్యాలీలో పెద్ద ఎత్తున పట్టణ ప్రజలు పాల్గొని జాతీయ జెండాలు చేతపట్టుకుని భారత్ మాతాకి జై, వందే మాతరం నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టభద్రులు ఎమ్మెల్సీ డాక్టర్ సి అంజిరెడ్డి పాల్గొని మాట్లాడుతూ దేశ పౌరులపై దాడి చేసిన ఉగ్రవాదులను ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ పైన ఆపరేషన్ సింధూర్ పేరిట యుద్ధం చేసి ఉగ్రవాద శిబిరాలను కేంద్ర ప్రభుత్వం ధ్వంసం చేయడం జరిగిందని, మన దేశ ఆర్మీ వీరోచితంగా పోరాడి విజయం సాధించిందని, ఇక భవిష్యత్తులో దేశ పౌరులపై దాడి జరిగితే సహించేది లేదని ఆయన అన్నారు. ఉగ్రవాదం వ్యతిరేకంగా ప్రతి ఒక్క భారత పౌరులు పోరాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అదేలి రవీందర్, ఎడ్ల రమేష్, రాష్ట్ర నాయకులు రాజేశ్వరరావు దేశ్పాండే, జిల్లా ప్రధాన కార్యదర్శి అనంతరావు కులకర్ణి, రాజశేఖర్ రెడ్డి, మాణిక్యారావు, జిల్లా ఉపాధ్యక్షులు ప్రతాప్ రెడ్డి, వెంకట నరసింహారెడ్డి, పోచారం రాములు, చంద్రశేఖర్, అసెంబ్లీకు కన్వీనర్ మల్లేశం, సుభాష్ రెడ్డి, సంగారెడ్డి పట్టణ అధ్యక్షులు దోమల విజయ్ కుమార్, కసిని వాసు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు మందుల నాగరాజ్, మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి మీనాగౌడ్, తేజస్విని, పట్టణ మాజీ అధ్యక్షులు ద్వారకా రవి, పట్టణ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరెడ్డి, ద్వారకా శివ, అజయ్ కుమార్, తులసి ప్రకాష్ రెడ్డి, నర్సింగ్, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ యాదవ్, సాయిరెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, సంగారెడ్డి జిల్లాలోని వివిధ మండల, పట్టణ డివిజన్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంగారెడ్డిలో జరిగినటువంటి తిరంగ యాత్రకి మరి మొన్నటి మొన్న జరిగినటువంటి పహల్గామా ఒక సంఘటనను దానికి మనమందరం కూడా సంఘీభావం తెలుపుకుంటూ ఈ యొక్క యాత్రను తీయడం జరిగింది. సంగారెడ్డి జిల్లా పార్టీ తరఫు నుంచి ఈ యాత్రను సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కుల సంఘాల వారికి, అదేవిధంగా విశ్వకర్మ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మొన్న జరిగినటువంటి పహల్గామా ఒక కార్య ఒక యుద్ధంలో చూసినట్టయితే ఇక్కడి నుంచి అనేక రాష్ట్రాల నుంచి మరి ప్రజలు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు సేద తీర్చుకుందాం, ప్రకృతిని ఆస్వాదిద్దాం అని చెప్పి ఫ్యామిలీని తీసుకొని టూర్ వెళ్తే అక్కడ జరిగినటువంటి సంఘటనలో మరి పాకిస్తాన్ యొక్క టెర్రరిస్టులు ప్రతి ఒక్కరిని కూడా కూర్చోబెట్టి భార్యాభర్తలు ఇద్దరు ఉంటే వారిని అక్కడ భార్య భార్య ముందటనే భర్తను పేరు అడిగి మరి నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పి అడిగి మరి భర్త ముందటనే భార్య భర్త ముందలనే భార్య యొక్క సింధూరాన్ని తూర్చుకోమంటే.
గత నెల ఇరవై రెండవ తారీఖున జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో ఉగ్రదాడి జరిగిన సందర్భంగా ఇరవై ఐదు మంది చనిపోయిన తర్వాత ఒక విదేశీయుడు కూడా చనిపోవడం జరిగింది. అప్పుడు ఎవరైతే ఉగ్రవాదులు ఆడపడుచుల ముందు మగవాళ్ళని ఏ విధంగా చంపిరో దానికి ఉగ్రదాడికి భారతదేశం వ్యతిరేకంగా ఆ రోజు చెప్పిన మోదీ గారికి మీరు చెప్ప పోయి చెప్పమని చెప్పడంతో ఉగ్రవాదులకు ఒకటే ఒకటి మోదీ గారు హెచ్చరిక చేసిరు, మీ మొగలం కాదు ఆడవాళ్ళతోనే ఆడవాళ్ళతోనే మీ అంతు చూస్తాని చెప్పడంతో మొన్నటికి మొన్న ఎవరైతే కర్నల్ ఖురేషి కర్నల్ సోఫియా ఖురేషి, అదేవిధంగా వింగ్ కమాండర్ Vyomika Singh, వీళ్ళిద్దరు ఆడపడుచులు వీళ్ళిద్దరు ఆడపడుచులు ఎవరైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో తొమ్మిది సంవత్సరాలు మట్టు పెట్టిన ఘనత ఆడపడుచులు సోదరుమణులకు దక్కింది.
Romeo Castle.
ఇదే ఒకటే సంకేతం. మొన్నటికి మొన్న ఏదైతే డ్రోన్లు పంపించారో ఆ డ్రోన్లను మట్టు పెట్టిన భారతదేశం ఏదైతే ఎన్ని డ్రోన్లు పంపించినా కానీ అన్ని డ్రోన్లను ఆకాశంలో పేల్చిన ఘనత మన భారతదేశం. ఈ పేల్చిన ఏవైతే ఆకాశంలో పేల్చిన వింగులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ డిఆర్డిఓ మన హైదరాబాద్లో జరిగింది, మన తెలంగాణలో జరిగింది. దానికి గతంలో ఎవరైతే ఉన్నారో సతీష్ రెడ్డి గారు అధ్యక్షత.